Kannada cine దర్శకుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో కేజీఎఫ్ సినిమా దేశవ్యాప్తంగా ఎలాంటి సంచలనాలు సృష్టించిందో తెలిసిందే. అంతేకాకుండా ఈ సినిమా ఇప్పటి వరకు ఎన్నో సంచలనాలు సృష్టిస్తూ నూట యాభై మిలియన్లకు పైగా ట్రైలర్ వ్యూస్ సంపాదించుకుంది. అంతేకాకుండా ఐమాక్స్ వర్షన్లో వస్తున్న ఒక తెలుగు సినిమాగా ఇది చాలా వరకు పేరుగాంచింది. అంతేకాకుండా ఈ సినిమా వరల్డ్ క్లాస్ లెవెల్లో గ్రాఫిక్స్, యాక్షన్ రూపొందింది. అంతేకాకుండా ఏడు వందల యాభై ట్రక్కులతో భారీ యాక్షన్ సీక్వెన్స్ ఇంటర్వెల్ బ్లాక్లో ఉండబోతుందని సమాచారం. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు వినబడుతున్న న్యూస్ ఏంటి అంటే ఈ సినిమా మరొకసారి పోస్ట్ పోన్ కానుందని వార్తలు వినబడుతున్నాయి. అందుకు గల కారణాలు నిజంగానే ఒప్పుకునేలా ఉన్నాయి. మొదటి ఏంటంటే ఈ సినిమాలో ఒక్కగా అంటే ఒక్క సాంగ్ కూడా రిలీజ్ అవ్వలేదు. సినిమా రిలీజ్కు రెండు వారాలు కూడా లేదు. ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి ఒక్క సాంగ్ కూడా బయటకు రాలేదు. ఈ సినిమా నుంచి పోస్టర్లు పక్కన పెడితే ప్రభాస్ ఫ్యాన్స్ని మెప్పించేలా ఎలాంటి ఇంకొక పోస్టర్లు కానీ సినిమా రిలీజ్ సంబంధించిన న్యూస్ కానీ ఏవి ఇప్పటి వరకు ప్రమోషన్స్ కూడా రాలేదు. చిన్న చిన్న స్టార్ హీరోలు సైతం నెల రోజుల ముందు నుంచి ప్రమోషన్స్ మొదలు పెడితే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతున్న ప్రభాస్ సినిమా ప్రమోషన్స్ అసలు దూరంగా ఉండడం గమనార్హం కావడంతో ఈ సినిమా మరొకసారి మార్చికి కానీ ఫిబ్రవరికి కానీ వాయిదా పడే అవకాశాలు ఉండబోతున్నాయని తెలుస్తుంది. ఫ్యాన్స్ మాత్రం ఈ సినిమా ఖచ్చితంగా సమ్మర్కి పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ ఉన్నాయని తెలుస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్లో పొందవచ్చు. Thank you for watching.